pawankalyan అభిమానులు, తెలుగు సినిమా ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రం Hari Hara Veera Mallu. కానీ ఐదేళ్లకు పైగా నిర్మాణంలో ఉన్న ఈ సినిమాపై ప్రజల్లో అంచనాలు తగ్గాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనడం వల్ల సినిమాపై పూర్తి స్థాయిలో దృష్టి సారించలేకపోయారని, కేవలం షూటింగ్ను పూర్తి చేయడానికే ప్రాధాన్యత ఇచ్చారని విశ్లేషకులు అంటున్నారు. దీని ఫలితంగా సినిమాపై సహజంగా ఉండాల్సిన హైప్ కనిపించడం లేదని పలువురు చెబుతున్నారు. ప్రేక్షకులు సైతం సినిమా విడుదలయ్యాక పాజిటివ్ టాక్ వస్తేనే థియేటర్లకు వెళ్లాలని ఆలోచిస్తున్నారట. ఒకవేళ నెగిటివ్ టాక్ వస్తే సినిమా బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలవడం ఖాయమని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ నేపథ్యంలో సినిమాపై హైప్ లేదనే ప్రచారాన్ని బద్దలు కొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. ఇలాంటి సమయంలోనే మహా టీవీ జర్నలిస్ట్ Mahaa Vamsi చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. Hari Hara Veera Mallu చిత్రానికి విపరీతమైన డిమాండ్ ఉందని, టికెట్లు దొరకడం లేదని, బెంగళూరుకు వెళ్లి చూద్దామని అడుగుతున్నారంటూ ఆయన తన ఛానల్లో చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ నడుస్తున్నాయి. సినిమాకు కృత్రిమంగా హైప్ క్రియేట్ చేయడానికి జాకీలు వేస్తున్నారని నెటిజన్లు మహావంశీని విమర్శిస్తున్నారు. ఒక సినిమాపై ప్రజల్లో ఆసక్తి పెంచడానికి సహజ సిద్ధమైన ప్రమోషన్ ముఖ్యం. కానీ ఇలాంటి వ్యాఖ్యలు, విశ్లేషణలు సినిమాపై ఉన్న అంచనాలను మరింత తగ్గించే అవకాశం ఉందని కొందరు అభిప్రాయపడుతున్నారు. Hari Hara Veera Mallu నిజంగానే భారీ విజయాన్ని సాధిస్తుందా, లేదా ఈ జాకీల మతలబు కేవలం ప్రచారం కోసమేనా అనేది సినిమా విడుదలయ్యాకే స్పష్టమవుతుంది.
ఇప్పుడు ఆ సినిమాకి మొత్తం ఆన్లైన్లో టికెట్స్ మొత్తం అయిపోయినాయి అంట.
అవును, ప్రైస్ హైక్ అయినా కూడా అయిపోయింది.
హైక్ అయినా కానీ అక్కడ ఇక్కడ రెండిట్లో హాట్ కేక్స్ అసలు ఏం లేవు అంటే ఒక్క టికెట్ కూడా దొరకట్లేదని చెప్పని గొడవ.
అవును అవునండి అవునండి
ఏది నిన్న టికెట్లు హైక్ చేశారు, ఈరోజు మొత్తం ఆన్లైన్లో పెట్టారు. ఈరోజు పెట్టిన తర్వాత నాలుగు గంటలకు ఏ టికెట్టు లేదట ఎక్కడ రెండు రాష్ట్రాల్లో, బయట రాష్ట్రాల్లో కూడా ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి, ఇక్కడి నుంచి టికెట్లు లేవని చెప్పని బెంగళూరులో ఏమైనా ఉన్నాయా అని చెప్పని అడుగుతున్నారట.
అసలు ఏం లేదు. అవును, అక్కడ కూడా ట్రై చేశారు.
అంటే అట్లా.
అంత క్రేజ్.